ఎవరిని కూడా తోసిపుచ్చేవాడు కాదు. నిజముగా మొర్ర పెట్టి వారు మొర్రను ఆలకించే దేవుడు. కేవలం ఏదో అద్భుతాలు చేయడానికో, ఆశ్చర్యకార్యాలు చేయడానికో, లేకపోతే ఇల్లు కట్టడానికో, లేదంటే కారు కొనడానికో, పిల్ల పెళ్లి చేయడానికో, ఆరోగ్యం రావడానికో మాత్రమే దేవుడు కాదు. దేవునికి స్తోత్రం. ఆయన ఇహమందు పరమందు కూడా నడిపించే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏదో మామూలుగా నాకు ఒక కార్యం జరగాలని ప్రభుని మాత్రం అయితే నమ్మకండి. దేవునికి స్తోత్రం. ప్రభువుని ఇహమందును పరమందు కూడా నడిపించే దేవుడు ఆయనే దేవుడని మాత్రమే నమ్మండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన వాక్యంలోనికి వెళ్దాం. మరి అవకాశం ఉంటే సాక్ష్యాన్ని కూడా మనం ముందుకు వెళ్దాం సమయాన్ని బట్టి. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 16వ వచనం. హల్లెలూయా. యోవేలు 2వ అధ్యాయం 16వ వచనం. జనులను సమకూర్చుడి, సమాజకూటము ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపించుడి, చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి. పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క 16వ వచనంలో 2 పాయింట్లుగా మన యొక్క వాక్యాన్ని చూడొచ్చు. మొదటి పాయింట్ ఏంటంటే, జనులను సమకూర్చుడి, సమాజ కూటము ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపించుడి, చిన్నవారిని స్తన్యపాన్యం చేయు బిడ్డలను తోడుకుని రండి. ఈ యొక్క పాయింట్. ఈ మాటను పెద్దవారు, పాస్టర్లు ఎక్కువగా ఉపవాస కూడికల్లోనూ ఈ యొక్క మాటలు చెప్తూ ఉంటారు. అయితే ఈరోజు మనకి ఉపవాస కూడిక కాదు కనుక రెండో భాగంగా ఉన్నటువంటి మాటను మన యొక్క ఆరాధనలో మన జ్ఞాపకం చేసుకుందాం. ఆ మాట ఏమిటంటే, పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలెను. దేవునికి స్తోత్రం. ఒక మాటను ఇంకొక రకంగా, అంటే ఒక వ్యక్తిని ఇంకొక రకంగా, ఒక మాటను ఇంకొక రకంగా మాట్లాడే విధానాన్ని పోలికగా, అంటే ఉదాహరణకి ఒక ఆసుపత్రిలో బ్లడ్ అవసరమైందనుకోండి, ఒక వ్యక్తికి అవసరమైందనుకోండి, ఇంకో వ్యక్తి వచ్చి ఆ బ్లడ్ అవసరాన్ని తీర్చారనుకోండి, వాళ్ళని ఏమంటారండి? దేవుళ్ళలాగా వచ్చావు బాబు, సహాయం చేసే బాబు అని అంటామా అనమా?
చెప్పాలా? అంటాం కదా. అంటే ఏంటి? అంత మాత్రాన ఆయన దేవుడు కాదు. అంటే ఒక మాటని పోలికగా మాట్లాడే విధానాన్ని ఏమంటారంటే అలంకార భాష. బైబిల్లో కూడా మనకి అలంకార భాష ఉంది. ప్రభువుని యేసుక్రీస్తు వారు చాలా విషయాల్లో మనకి సాదృశ్యంగా కనబడతా ఉంటారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏంటంటే పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి, అంటే పెండ్లి కుమారుడు అంటే ప్రభువుని యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఇక్కడ ఉంటా ఉంది. హల్లెలూయా. అంతఃపురంలో నుండి, అంతఃపురం అంటే మన పొట్టి హానోక్ గారు పాడతారు, పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. హల్లెలూయా. మన తాపత్రయం అంతా ఏంటండి? పరలోకం చేరాలని, అంతేనా? అంటే పరలోకం అంటే ఏంటి అన్నారు? అంతఃపురం. ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏంటంటే పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి, అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకంలో నుండి. అర్థమైందండి? మొదటి మాట ఏంటంటే మీకు అర్థమవ్వాలి మాట. మీకు అర్థమవ్వకపోతే మీరు వచ్చినా అది వ్యర్థమైపోతుంది. దేవునికి స్తోత్రం. ఇది చాలా ప్రశస్తమైన సమయం. మీరు అర్థం చేసుకుంటే మీ జీవితాలు బాగుపడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి అని రాసి పెట్టుంది. అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంతఃపురంలో నుండి, దాని తర్వాత పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలెను. పెండ్లి కుమార్తె అంటే ఎవరండి? మనమే, సంఘం. దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుడు అయితే మనం భక్తులం. పరమగీతాలు గ్రంథ ప్రకారంగా ఆయన ప్రియుడు అవుతే మనం ప్రియురాలు. ఈ యొక్క వాక్య ప్రకారంగా ఆయన పెండ్లి కుమారుడు అయితే మనం పెండ్లి కుమార్తె, సంఘం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలెను. దేవునికి స్తోత్రం. ఎక్కడి నుంచి రావాలటండి? గదిలో నుంచి పెండ్లి కుమార్తె రావాలి. ఇక్కడ మామూలుగా వివాహ వేడుకలు జరుగుతూ ఉంటాయి కదండి. జరుగుతాయా జరగవా? వివాహం ఎలా జరుగుతాయి కదా. పెండ్లి కుమారుని అంట పెండ్లి అయినప్పుడు పెండ్లి కుమార్తెకి ఏమిస్తారండి? విడిది గది ఇస్తారు. తెలుసా తెలీదా? తెలుసమ్మా. లేకపోతే బస్సు నుంచి ఏదైనా ఊరు నుంచి వచ్చిన తర్వాత బస్సు నుంచి, అమ్మా నువ్వు ఎక్కడ ఉండు, నీకు ఏ గది లేదు, పెళ్లి టైంకి కబురు పంపిస్తాం వచ్చేయండి అంటారా? అలా మీరు ఎవరన్నా అన్నారమ్మా?
అనరు కదా. వాళ్ళకి ఏమి ఇస్తారండి? విడిది గది. ఎందుకంటే తయారవడానికి, పెండ్లి కుమారునికి ఎదుర్కోవడానికి, ఆ పెండ్లి సమయానికి ముస్తాబవడానికి ఆ యొక్క గదిని ఇస్తారు. ఏ గది అండి అది? విడిది గది. ఏ గది? మామూలు వివాహ వేడుకలో విడిది గదిని పెండ్లి కుమార్తెకి ఇస్తారు సిద్ధపడడానికి. అలాగే మరి జరగబోతున్నటువంటి పరలోక వివాహ మహోత్సవంలో కూడా విడిది గదికి చాలా ప్రాముఖ్యత ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మామూలు వివాహ వేడుకలో విడిది గదికి ఎంత ప్రాముఖ్యత ఉందో అలాగే జరగబోయే పరలోక వివాహ మహోత్సవంలో కూడా విడిది గదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. విడిది గదిలోంచి పెండ్లి కుమార్తె ఎలా పడితే అలాగా వచ్చేయకూడదండి. మట్టి ముఖం వేసుకొని, తల దువ్వుకోకుండా, పువ్వులు పెట్టుకోకుండా, తల ఎర్రబూసుకొని, మంచి చీర కట్టుకోకుండా, పేడ ముఖం వేసుకొని, మట్టి ముఖం వేసుకొని పెండ్లి కుమారుడి దగ్గరికి వచ్చేసింది అనుకోండి, పెండ్లి కుమారుడు ఏమంటాడు? అమ్మా, నిశ్చితార్థం రోజు చూసింది నిన్ను కాదుగా, అలిపోతాడు, అలిపోతాడు, అలిపోడా? ఇష్టానుసారంగా వచ్చేస్తే అలిపోతాడా, అలిపోడా? నిశ్చితార్థం రోజు అంటే మనకి ఎప్పుడైతే మనం తండ్రి కుమార పరిశుద్ధ నామములో నీటిలో ముంచబడ్డామో అప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు వారికి మనకి నిశ్చితార్థం జరిగినటువంటి రోజు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడే ఆయనతో మనకి నిశ్చితార్థం జరిగిపోయింది. హల్లెలూయా. మామూలు వివాహ వేడుకలో ఇష్టానుసారంగా పెళ్లి కూతురు వచ్చేస్తే పెళ్లి కుమారుడు ఏమంటాడండి? అమ్మా, నిశ్చితార్థం రోజు చూసింది నిన్ను కాదమ్మా అని అల్లిపోయి పారిపోతాడు. అలాగే ప్రభుని యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న నీవు, ప్రభుని యేసుక్రీస్తు వారిని ఎదుర్కోవడానికి వెళ్తున్న నీవు ఇష్టానుసారంగా వెళ్ళిపోతే నిన్ను దేవుడు అంగీకరించడు. దేవునికి స్తోత్రం. ఈ మందిరానికి రాయి ఇచ్చాను, సిమెంట్ బస్తా ఇచ్చాను, కానుక ఇచ్చాను, భోజనాలు అప్పుడు కూర ఇచ్చాను అని చెప్పుకుంటే నీ ఆటలో సాగవు. ఒక క్రమం ఉంటుంది. విడిదిగది దేనికి ఇస్తారు? అందంగా తయారవ్వడానికి, క్రమంగా తయారవ్వడానికి, పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి విడిది గదిని ఇస్తారు. అలాగే దేవాది దేవుణ్ణి ఎదుర్కోవడానికి నువ్వు కూడా క్రమంగా ఈ యొక్క విడిది గదిలో నువ్వు సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ప్రపంచములలో జరగబోయే ఆఖరి వివాహం గొర్రెపిల్ల వివాహ మహోత్సవం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ మహోత్సవానికి నువ్వు ఈ యొక్క విడిది గదిలో నువ్వు సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడ చెబుతున్న మాట ఏంటంటే, పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలెను. హల్లెలూయా. మరి వివాహం ఎక్కడండి?
హల్లెలూయా. వివాహం ఎక్కడండి అంటే వివాహం పరలోకంలో. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది కూడా పరలోకంలో అనేవారు ఉంటారు, మధ్యాకాశంలో అనేవాళ్ళు కూడా ఉంటారు. మధ్యాకాశమైన పరలోకమైన ఎక్కడున్నాయండి? పైన ఉన్నాయి. పైన ఎవరి స్థానము? దేవుడి స్థానము. దేవుడున్న ప్రదేశము. పెండ్లి కుమారుని ఇంట పెండ్లి జరుగుతున్నప్పుడు పెండ్లి కుమార్తెకి ఏమిస్తారండి? విడిది గదిని ఇస్తారు. అంటే ప్రభుని యేసుక్రీస్తు వారి ఇంట వివాహం జరుగుతుంది. ఆయన అన్ని నామముల కన్నా గొప్ప నామం ప్రభైన యేసుక్రీస్తు వారి నామం. దేవునికి స్తోత్రం. ఎన్ని నామము ఇలలో ఉన్నా చెప్పాలా, అన్ని నామముల కన్నా గొప్ప నామము ప్రభైన యేసుక్రీస్తు వారి యొక్క నామం. మనము క్రింది వరము, ఆయన పైనవాడు. దేవునికి స్తోత్రం. ఆయన అందరి దేవతల కంటే గొప్పవాడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు పైన ఉన్నవాడు. హల్లెలూయా. అందుకోసమే ఆయనది పై స్థానం, ఆయనది పై స్థానం, ఆయనది పై స్థానం. దేవునికి స్తోత్రం. ఆయన పై స్థానం కలిగిన దేవుడు, గొప్ప దేవుడు. అన్ని నామముల కన్నా చెప్పాలా? హల్లెలూయా, హల్లెలూయా. అన్ని నామముల కన్నా పైనామం అయింది. దేవునికి స్తోత్రం. వరుడి ఇంట వివాహం జరుగుతున్నప్పుడు వధువుకి ఏమి ఇవ్వాలని చెప్పానండి? విడిది గదిని ఇవ్వాలి. విడిది గదిని ఇవ్వడమే కాదు, ఆయన ఇచ్చారు. దేవునికి స్తోత్రం. వధువు సంఘ సిద్ధపాటు కొరకు దేవుడు అనుగ్రహించినటువంటి విడిది గది ఈ యొక్క ప్రశస్తమైన ప్రార్థనా మందిరమే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క విడిది గది ప్రార్థనా మందిరమే. ఇది నీ గది, ఇది నా గది, ఇది మనందరి గది. దేవునికి స్తోత్రం. ఈ ప్రార్థనా మందిరం మనం సిద్ధపడ్డానికి, ప్రభుని యేసుక్రీస్తు వారికి ఎదురుగా వెళ్ళడానికి ఈ యొక్క ప్రార్థనా మందిరంలో మనకు సిద్ధపడాలి, క్రమంగా వెళ్ళాలి. ఎలాగంటే అలాగ ఇష్టానుసారంగా వెళ్ళిపోయావనుకో, నువ్వు ఎవరో నాకు తెలీదు అంటాడు. అలాగే నువ్వు ప్రభుత్వం అనిపించుకుందామా? నువ్వెవరో నాకు తెలీదు అంటాడు ఇష్టానుసారంగా వెళ్ళిపోతే. నేను అది ఇచ్చాను, ఇది ఇచ్చాను, బాక్స్ కొన్నాను, మైక్ కొన్నాను, యాంపలు వేరే కొన్నాను అంటే అక్రమము చేయువారులారా అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎన్ని ఇచ్చినా నీలో క్రమం లేకపోతే ప్రభు నువ్వు ఎదుర్కోలేవు. నువ్వు ఎంత ఏమి చేసినా సరే నీలో ప్రభు లేకపోతే ఆ ప్రభు దగ్గరికి నువ్వు వెళ్ళలేవు. హల్లెలూయా. మీకు అర్థమవుతుందండి? అర్థమవుతుందండి? వాక్యం అర్థమవుతుందా? అంటే ముందుకు వెళ్దామని అర్థమవుతుందంటే ముందుకు వెళ్దామని. హల్లెలూయా. మార్కు సువార్త 14వ అధ్యాయం 14వ వచనం చూద్దాం. ఎవరైనా కొంచెం తొందరగా 14వ అధ్యాయం 14వ వచనం.
వాని వెంట పోయి వాడు ఎక్కడ ప్రవేశించినో
వారు ఎక్కడ ప్రవేశించినో
ఆ ఇంట యజమాని చూసి,
ఆ ఇంట యజమాని చూసి
నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు నా విడిది గది
పస్కాను భుజించుటకు ఆ విడిది గది, ఏ గదండి? ఏ గది అది? గది అందరూ చెప్పాలి, ఏ గదండి అది? విడిది గది. ప్రభువారు కూడా శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన విడిది గదిని కోరుకున్నారు. ఆ విడిది గది ఈ ప్రార్థనా మందిరమే. దేవునికి స్తోత్రం. ఇది నీ గది, ఇది నా గది, ఇది మనందరి గది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క గదిలో ఏం నేర్పుతారంటే క్రమాన్ని నేర్పుతారు. ఏ క్రమాన్ని నేర్పుతారు? ప్రభువైన యేసుక్రీస్తు వారి వరుడుగా వస్తుంటే వధువుగా ఉండే క్రమాన్ని నేర్పుతారు. దేవునికి స్తోత్రం. ఆయన దేవుడిగా వస్తుంటే నీకు భక్తుడిగా ఎలా ఉండాలో నేర్పుతాడు. దేవునికి స్తోత్రం. ఆయన ప్రియుడిగా వస్తుంటే నిన్ను ప్రియురాలుగా ఎలాగ చేర్చాలో, ఎలా తీర్చిదిద్దాలో ఈ యొక్క క్రమాన్ని ఈ యొక్క మందిరంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి ఈ యొక్క విడిది గదిలో నేర్పుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకుంటే ఈ యొక్క మందిరానికి మనము తప్పకుండా మానకుండా ఈ మందిరానికి మనము రావాలి. హల్లెలూయా. ఒకసారి వచ్చి ఒకసారి పోయేవారు అనుకోండి, వారానికి 4 వారాలు 5 వారాలు ఉంటుంది. ఒక నెలలో 5 వారాలు వస్తుంది, ఒక నెలలో 4 వారాలు వస్తుంది. సర్లే ఒక వారమే కదా అని మానేసేవనుకో, నీకు వచ్చే ఆశీర్వాదము పోవడమే కాకుండా ఆ క్రమంలో దారి తప్పిన దాన్ని అవుతావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు పోలీసు ఉద్యోగం చేయడానికి పోలీస్ ట్రైనింగ్ నేర్పుతారు, అవునండి కదండి? నేను డబ్బున్నవాడిని, నా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, నేను డబ్బు ఇసిరేస్తే ఉద్యోగం వచ్చేస్తుంది అని చెప్పేసి ఆ డబ్బు ఇసిరేసి ఆ ఉద్యోగం తెచ్చుకొని ఆ పోలీసు ఉద్యోగంలో జాయిన్ అయిపోయాడు అనుకోండి. ఎప్పుడైనా ఎన్కౌంటర్ లేదంటే అన్నలో ఎవరొకరు వచ్చి ఎన్కౌంటర్ చేసినప్పుడు ఈ వ్యక్తి ఆ యొక్క పోరాటంలో జయించగలడా? అంటే డబ్బు ఉన్నంత మాత్రాన, పరపతి ఉన్నంత మాత్రాన, ఉద్యోగం సంపాదించేసుకున్నంత మాత్రాన ఆయనకి ఏం లేదు, ట్రైనింగ్ లేదు. ఆయనకి ఏం లేదు, ట్రైనింగ్ లేదు. అలాగే ఈ యొక్క విడిది గదిలో నీకు క్రమం లేకపోతే ఆ ప్రభువుని నువ్వు ఎదుర్కోలేవు. ఒక వారమే కదా అని మానేయకూడదు మనం. హల్లెలూయా. చాలామంది కూడా మందిరానికి రావడానికి వంకలు ఎట్టుకుంటారండి. నీరసం, బలహీనత. దేవునికి స్తోత్రం. వర్షం వచ్చిందని, నీరసంగా ఉందని, చుట్టాలు వచ్చారని ఇలాగా మందిరాన్ని మానేసేవాళ్ళు లేరా? ఉన్నారా లేరమ్మా?
ఒకవేళ నీరసం వచ్చిందని మానేసావనుకో, ఆ నీరసాన్ని పోవడానికే కదా ఈ యొక్క మందిరంలో దేవుడు నీకు యేసు నామంలో శక్తినిచ్చేది. ఆ శక్తిని నువ్వు పోగొట్టుకొని ఇంకా నీరసపడిపోతావు. దేవునికి స్తోత్రం. నాకు అమ్మా ప్రత్యేకమైన ప్రార్థనలు జరుగుతున్నాయి, సభలు జరుగుతున్నాయి, కూడికలు జరుగుతున్నాయి, ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి, గొలుసు ప్రార్థనలు జరుగుతున్నాయి అని పిలిస్తే నాకు ఈరోజు నీరసం, ఈరోజు నీరసంగా ఉంది. ఆ ప్రార్థనలో ఉంటే ఆ నీరసం అంతా యేసు నామంలో పోవునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. వర్షం వస్తే మానేసేవాళ్ళు లేరా మన దాంట్లో? వర్షం వస్తే మానేసేవాళ్ళు లేరా? ఏ వర్షంలో తడిసిపోతే మొక్క అయిపోతావా? వర్షంలో తడిసిపోతే పెద్ద రాతి బండ అన్న పడిపోద్దా? వర్షం భీకరంగా పడిపోయి బురదతో ఉండిపోయి బురదలో ఒక మనిషి కాలిపోయాడని చెప్పేసి ఏదైనా పేపర్లో కానీ పడ్డదా? మరి వర్షంలో తడిసిపోసి ఏదైనా భయంకరమైన పరిస్థితి జరిగిందని ఎవరైనా చెప్పుకున్నారా మందిరానికి వెళ్తున్న సందర్భంలో? నేనైతే మాది మాదాపట్నంలో ఐపీసీ చర్చిలో, నేను మా ఇల్లు ఎక్కడని చెప్పాను కదా, మేము మా కాకినాడ వెళ్ళిపోయి 5 సంవత్సరాలు అవుతుంది. తెల్లవారుజామున సర్వీస్కి వెళ్తూ ఉంటాను. అంటే 5:30కి అక్కడ ఉండాలి. నేను 4:30కే లెగిసి సిద్ధపడుతూ ఉంటాను. భయంకరమైన వర్షం ఎప్పుడైనా సరే దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, సైతానుడిగా అంటున్నాడు, వర్షం వచ్చింది కదా హ్యాపీగా పడుకో. అప్పటికి 4:30కి 5 గంటలు లెక్కడం అంటే, 5 గంటలు కదా, 4:30కి 4 గంటలు లెక్కడం అంటే శరీరం కళ్ళు సహకరిస్తాయా? ఇంకొంచెంసేపు ఇంకొంచెంసేపు అంటది. అంటదా అందా మీకు అందదా? నాకైతే అలాగ అంటది. దేవునికి స్తోత్రం. ఇంకొంచెంసేపు ఇంకొంచెంసేపు అంటది. 4:30కు లెగిసాను. ప్రభువా ఏంటి పరిస్థితి, ప్రభువా ఏంటి పరిస్థితి అంటే సైతానుడిగా అంటున్నాడు, నువ్వు పడుకో నువ్వు పడుకో అంటున్నాడు. ప్రభువు అంటున్నారు, నువ్వు సిద్ధపడు నువ్వు సిద్ధపడు అంటున్నాడు. భయంకరమైన వర్షం. ఇలా ఒకసారి కాదు, నాకు చాలాసార్లు జరిగింది. కాకినాడ నుంచి ఇక్కడ రావాలంటే 5 కిలోమీటర్లు. అప్పుడు ఏం చేశానంటే ఒక షర్టు ఒక బన్నీలు వేసుకొని ఈ వైట్ అండ్ వైట్ షూ మొత్తం అంతా కూడా బైబిల్ గట్రా కవర్లో పెట్టుకొని ఆ వర్షంలోనే తడుచుకుంటూ మందిరానికి వచ్చేవాడిని. మందిరం పక్కన ఏదైనా అప్పటికి ఎవరు లెగరు కదండి, ఆ గుమ్మం మీదే బట్టలు మార్చుకొని నేను మందిరంలోకి వెళ్ళేవాడిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ మాటను మీకు ఎందుకు చెప్తున్నానంటే, వర్షం వచ్చినా సరే మానేసే వాళ్ళు ఉన్నారు, నీరసంగా వస్తే మందిరానికి మానేసే వాళ్ళు ఉన్నారు. అలా మానేయడం వల్ల నువ్వు ఆశీర్వాదాన్ని కోల్పోతావు. నువ్వు అలా మానేయడం వల్ల ప్రభువైన యేసుక్రీస్తు వారికి నువ్వు క్రమంలో నువ్వు తప్పిపోతావు. ఆ యొక్క యేసుక్రీస్తు వారి దగ్గరికి నువ్వు వెళ్ళడానికి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది అయితే అండి మందిరానికి చాలా లేటుగా వస్తారండి. చాలా లేటుగా మందిరం ప్రార్థన అన్నా, సువార్త కూడికన్నా, సువార్త అన్నా, ఉపవాస కూడికలన్నా, లేదంటే ఏదన్నా యవనస్తుల కూడికలన్నా ప్రార్థన జరుగుతున్నామంటే చాలామంది చాలా లేటుగా వస్తూ ఉంటారు. ఇక్కడ పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే ఆ లేటుగా వచ్చే వాళ్ళని చూసి, అయ్యో వీళ్ళకి ఎన్ని సంవత్సరాల నుంచి వాక్యం పంచుతున్నా చెప్తున్నా క్రమపరచబడరే అని ఆయన మనసులో బాధపడుతూ ఉంటారు. వాక్యం మధ్యలో ఆపేసి, అమ్మా ఈ టైంకి వచ్చేవే అంటారా? అంటారా? ఆయన మనసులో బాధపడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. చాలామంది మందిరానికి రావడంలో లేటుగా ఉంటారండి. ఈ లేటుగా మందిరానికి లేటే, వాక్యానికి లేటే, ఏదైనా స్త్రీల కుడికి లేటే, యవనస్తులకు కుడికి లేటే, సభలకి లేటే. ఈ late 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 అనే వాళ్ళకి శుభలేఖలో ఒక అర్థం ఉంటుంది. శుభలేఖలో లేటు అని చెప్పేసి బ్రాకెట్లు వేస్తారు తెలుసండి. శుభలేఖ ఎప్పుడైనా చూసారా? కింద లేటు అని అంత అంటే ఏంటి దానికి అర్థం? పోయేరని. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పోయేరని. మృతస్థితి ఎందుకు మనకి? మనం జీవం కలిగినటువంటి ప్రభుని యేసుక్రీస్తు వారిని కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఆయన జీవమైన దేవుడు. దేవునికి స్తోత్రం. మనం కూడా జీవించేవారిగా ఉండాలి, మృతుల వలె కాకుండా. దేవునికి స్తోత్రం. ఈ లేటుగా వచ్చే వాళ్ళని చూసి తోటి విశ్వాసులు ఏమంటారో తెలుసా? ఈవిడ ఎప్పుడూ లేటే, ఈవిడ ఎప్పుడూ లేటే. ఈ లేటు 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 వాళ్ళని ఏమంటారు? అంటారనమాట. దేవునికి స్తోత్రం. మనకి ఎందుకు ఈ యొక్క మృతస్థితి? క్రమంగా ప్రభుని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన అనగానే వర్షమైనా, ఎండైనా, వానైనా, బాధ అయినా, చింత అయినా, ఏదైనా మనం క్రమం తప్పకుండా మందిరానికి వచ్చేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఒక్కోసారి ప్రార్థనలు పెట్టినప్పుడే ఈ చుట్టాలు కూడా తగలడుతూ ఉంటారు. ఈ చుట్టాలు కూడా ప్రార్థనకి వెళ్తున్నప్పుడే ఒక్కోసారి వస్తూ ఉంటారు. ఏమ్మా మందిరానికి రాలేదు, ఏమ్మా మనం ప్రార్థనకు రాలేదు అన్నాం అనుకో, మా ఇంటికండి చుట్టాలు వచ్చారండి. ఏమ్మా మీ పాస్టర్ గారు ఏమన్నా చుట్టాలు వస్తే మందిరం మానేమని చెప్పారా? ఏ రోజు వాక్యంలోనైనా చెప్పారా చుట్టాలు వస్తే మందిరం మానేమని? ఈ మందిరంలో నిన్నెలాగ దీవించారో నీ చుట్టాలను కూడా తీసురా, నీ చుట్టాలను కూడా దీవిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభుని యేసుక్రీస్తు వారిని పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి, ఏ గది అండి అది? ప్రార్థనా మందిరం అనే గది. దేవునికి స్తోత్రం. మనము క్రమం తప్పకుండా మానకుండా వర్షమైనా ఎండైనా వానైనా బంధువు వచ్చినా ఎవరు వచ్చినా ఈ క్రమంలో తప్పేవారిగా మనం ఉండకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు నివసించే స్థలం ఇది, పరిశుద్ధమైన స్థలం ఇది. హల్లెలూయా. ఎవరైతే ఇద్దరు ముగ్గురు కూడి వారి నామమున ఏకీభించి ప్రార్థన చేస్తారో వారి మధ్యన ఉంటానన్నాడు దేవుడు. వాక్యమై ఉండి దేవునికి స్తోత్రం. మనం ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువగా ఇక్కడ ఉన్నాం, మన మధ్యన దేవుడు ఉన్నారు. ఈ పరిశుద్ధ అలంకార గదిలో దేవుడు ఉన్నారు. ఈ యొక్క విడిది గదిలో దేవుడు ఉన్నారు. మన మధ్యన దేవుడు ఉన్నారు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడై ఈ యొక్క మందిరంలో దేవుడు ఉన్నారు. ఈ యొక్క విడిది గదిని విడిచిపెట్టి నువ్వు ఉన్నావంటే నువ్వు చాలా ఇబ్బంది పాలవుతావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి అండి, హల్లెలూయా, ఒకసారి బట్టల వ్యాపారం విషయమే ఒక ఆరుగురు హైదరాబాదు టికెట్లు తీయించుకున్నామట అండి. ఫ్లైట్ టికెట్లు, విమానం టికెట్లు. హైదరాబాద్ నుంచి అహ్మదాబాద్కి, అహ్మదాబాద్ నుంచి బొంబాయికి, బొంబాయి నుంచి ఢిల్లీకి, ఇలాగా రోజుకొక ఊర్లో ఉండేలాగా నైట్ నైట్ ప్రయాణాలు, ఫ్లైట్ ప్రయాణాలు చేసేలాగా మనిషికి 20,000 రూపాయలు టికెట్ అయ్యిందండి. అయితే మేము ఫస్ట్ హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్ నుంచి ఫ్లైట్ ఎక్కాల. ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. బయట మైసూరు బజ్జీలు కనిపించినాయి. మా దాంట్లో అన్నారు, ఎయిర్పోర్ట్లోకి వెళ్తే దోశ 250 రూపాయలు, టీ 150 రూపాయలు ఉంటుంది, అందువల్ల అక్కడ లోపల తినద్దు, ఇక్కడ మైసూరు బజ్జీలు తినేసి వెళ్ళిపోదాం అన్నారు. మైసూరు బజ్జీలు తినేసాం, వెళ్ళిపోయాం. 5 నిమిషాలు లేట్ అయిపోయింది. లోపలికి రానివ్వట్లేదు, వెళ్ళిపోండి అంటున్నారు. ఏంటమ్మా ఎన్ని నిమిషాలమ్మా? 5 నిమిషాలు. ఆ ఫ్లైట్ కానీ మేము ఎక్కకపోతే మేము ఇంకా ఎక్కవలసిన ఫ్లైట్ టికెట్లు అన్నీ కూడా ఏమైపోతాయి? క్యాన్సిల్ అయిపోతాయి, డబ్బులు తిరిగి రావు. అంటే మనిషికి 20,000 రూపాయలు చెప్పిన ఐదుగురికి ఎంత అయిందండి? 1,00,000 రూపాయలు. ఎందుకోసం? 5 నిమిషాలు లేటు కోసం. నువ్వు మందిరానికి ఎన్నిసార్లు లేటుగా వచ్చి ఉంటావు? ప్రార్థనకి ఎన్నిసార్లు లేటుగా వచ్చి ఉంటావు? ఒకసారి ఆలోచించుకో. పరిశుద్ధాత్మ దేవుణ్ణి బాధపడుతున్నావు, పాస్టర్ గారిని కాదు. ఆయన ప్రార్థన ముందొచ్చినా హల్లెలూయా అంటారు, ప్రార్థన అయిపోయిన తర్వాత వచ్చినా హల్లెలూయా అనే అంటారు. దేవునికి స్తోత్రం. కానీ నువ్వు లేటుగా వస్తావు చూడు, దేవుడు బాధపడతాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు బాధపడతాడు. దేవుని స్తోత్రం. అందుగురించే ఈ యొక్క విడిది గదిలో క్రమం తప్పకుండా, మానకుండా, వర్షమైనా ఎండైనా వానైనా మనం ప్రార్థనకి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. భక్తి పట్ల ఆసక్తి ఉండాలి మనకి. ఏముండాలండి? మరి నాకు ఆసక్తి ఉంది కాబట్టి కదా వర్షంలోనైనా అంత దూరం నుంచి నేను వస్తున్నాను. మనకు కూడా భక్తి పట్ల ఆసక్తి ఉండాలా? ఏముండాలి అంటే భక్తి పట్ల ఆసక్తి అనే మాటను రాయండి. ఫస్ట్ అక్షరం లాస్ట్ అక్షరం తీయండి, ఏమవుతుంది? భక్తి పట్ల ఆసక్తి. మొదటి అక్షరం చివరి అక్షరం కలపండి, ఏమవుతుంది? భక్తి. భగవంతుని పట్ల ఆసక్తి, భక్తి. అంటే నీ భక్తి ఎలాగుందో దేవుడు చూసే విధంగా ఉండాలి. అంటే భగవంతుని ఎడల నువ్వు ఎలా ఉండాలి? ఆసక్తి కలిగి ఉండాలి. ఎలా ఉండాలి? ఆసక్తి కలిగి ఉండాలి. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజల్ని ఎర్ర సముద్రం కూడా ఆపలేకపోయింది. ఆపిందండి వాళ్ళకి. నడుచుకుంటూ వచ్చేసారు. కానీ నీకు ఆఫ్టర్ సీరియల్ ఆపేస్తుంది మందిరానికి వెళ్ళకుండా, సినిమా ఆపేస్తుంది మందిరానికి వెళ్ళకుండా, క్రికెట్ మ్యాచ్ ఆపేస్తుంది మందిరానికి వెళ్ళకుండా. ఎన్నిసార్లు నువ్వు మందిరానికి ప్రార్థనలకి మానేస్తుంటావు, సినిమా, సీరియళ్ళు. ఒకసారి మా బట్టల షాప్లో ఉండి బట్టలు చూపెడుతున్నాం. ఇద్దరు వ్యక్తులు ఇలాగొచ్చారు, వాళ్ళు చూపిస్తున్నాను. ఈలోగా ఇంకో ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఆ సీరియల్ పేరు ఏదో చెప్పిందండి, కార్తీక మాసమా కార్తీక దీపమా ఏదో మొత్తం మీద అన్నది. దానికోసం వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే ముందుగా వచ్చిన వాళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయారు. వీళ్ళు నేను చూపెడుతుంటే నన్ను పట్టించుకుంటలేదు వాళ్ళు, దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయారు వాళ్ళిద్దరు. ఆ సీరియల్ కోసమే మాట్లాడుకుంటున్నారు. మన భక్తి కూడా ఎలాగుందో ఒకసారి ఆలోచన చేయండి. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజల్ని ఎర్ర సముద్రం ఆపలేకపోయింది, మనకు మాత్రం సీరియల్ ఆపేస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మందిరానికి వెళ్ళడం ఏంటండి, ఇంటికాడ కూడా మేము ప్రార్థన చేసేసుకుంటాం అనేవాళ్ళు లేరా? మీ ప్రార్థనలు ఎలాగుంటాయంటే ఉదయ ప్రార్థన, మధ్యాహ్నం ప్రార్థన, రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన, మూడు ముక్కల ప్రార్థన. పెద్ద దానియేలు గారిలాగా మూడు పూట్ల మూడు సార్లు ప్రార్థన చేసేవని ఫీల్ అయిపోతూ ఉంటారు కొంతమంది. ఎలాగా మూడు పూట్ల ప్రార్థన మేము చేసుకుంటున్నామండి ఇంటి దగ్గర అనేవాళ్ళు లేరా? గుడికి వెళ్తేనే ఆశీర్వాదమా, మందిరానికి వెళ్తేనే ప్రార్థన, మేము టీవీలో చూసేస్తున్నాం, సెల్లో చూసేస్తున్నాం, ఇది ప్రార్థన కాదా? మూడు ముక్కలు ప్రార్థన చేసేవాళ్ళు కూడా దానియేలులాగా ప్రార్థన. మరి దానియేలు గారిని సింహబోన్లో వేసేసారు, ఆయన ప్రార్థన ఆయన రక్షించింది. మరి నిన్ను నన్ను వేసేస్తే వచ్చేస్తామా? మన ప్రార్థన మనం రక్షిస్తుందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రార్థన దానియేలు గారి ప్రార్థన దానియేలు గారిని రక్షించినట్టుగా ఉండాలా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంటికాడ చేసేసుకుంటున్నాం అంటారు, ఇంటికాడ చేసేసుకుంటున్నాం అంటారు. దేవునికి స్తోత్రం. ఏమ్మా ముసుగేసుకో తల్లి, ముసుగేసుకొని నెత్తి మీద ముసుగేసుకోండి. స్తోత్రం అంటే చప్పట్లు కొట్టరే, హల్లెలూయా అంటే స్తోత్రం చెప్పరే. ఏంటి ఇప్పుడు అన్నానని ముసుగేసుకుంటున్నారా? నేను అన్నమ్మా ఏమన్నా అనాలంటే మీ అయ్యగారే అనాలా? అలా గద్దించే పాస్టరు ఇంటింటే ఉండరు. ఇష్టానుసారంగా ప్రార్థన చేసేసుకుందాం, ఇష్టానుసారంగా వాక్యం వినేద్దాం అనుకుంటే ఇలా గద్దించే పాస్టరు, ఇలా మాటలు చెప్పే పాస్టరు, మిమ్మల్ని సక్రమంలో పెట్టేవారు, మీ యేసు వాటలను మీకు చెప్పేవారు మందిరంలోనే దొరుకుతారు. ఇంటికాడ ప్రార్థన చేసుకుందామంటే నువ్వు ప్రార్థన చేసుకోవచ్చు, చేసుకోపోవచ్చు, నువ్వు మోకరించవచ్చు, మోకరించకపోవచ్చు, నువ్వు ముసుగేసుకోవచ్చు, ముసుగేసుకోకపోవచ్చు. అడిగేవారు లేరు, నీ ఇష్టం ప్రార్థన. కానీ మందిరంలో ప్రార్థన క్రమాన్ని నేర్పిస్తారు. దేవునికి స్తోత్రం. ఇష్టానుసారంగా ఉండడానికి నీకు ఇక్కడ అవ్వదు. ప్రార్థన చేయండి అంటే మీరు ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలెను. హల్లెలూయా. ఇక్కడ మందిరంలో చెత్తగా ఉన్న నీ జీవితాన్ని క్రొత్తగా మారుస్తుంది ప్రార్థనా జీవితం. హల్లెలూయా, హల్లెలూయా. చెత్తగా ఉన్న నీ బ్రతుకును క్రొత్తగా మార్చడానికే ఈ యొక్క విడిది గది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎంత